ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. మహిళా సాధికారతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలను నిర్వహిస్తోందని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దసరా మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. రాష్ట్రంలో రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. రాష్ట్రంలో 2047 నాటికి 50% పచ్చదనం ఉండేలా ప్రణాళికలు అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పల్నాడు జిల్లా మాచర్లలో ఈరోజు జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. జీఎస్టీ సంస్కరణలతో ప్రజలకు నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులోకి వస్తాయని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే రోడ్లు క్లీన్ గా ఉండడమే కాదు, మురికి కాలువలో ఉండే మురుగునీరు ట్రీట్మెంట్ చేయడమే కాదు, ఎక్కడికక్కడ గ్రీన్ గా ఉండాలి, చెట్లు పెట్టాలి. 2047కు ఆంధ్రప్రదేశ్ లో 50% గ్రీన్ కవర్ ఉండాలి. ఇప్పటికి 31% గ్రీన్ కవర్ ఉంది. నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ప్రతి ఒక్క ఇంటిలో ప్రతి ఒక్క మనిషి ఒక చెట్టు పెట్టాలి. ఇది మన బాధ్యత.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్న స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమాలు మహిళల ఆరోగ్య సంరక్షణకు ఎంతగానో దోహదపడుతున్నాయని విశాఖపట్నం జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ పి జగదీశ్వరరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నగరంలోని పలు ఆరోగ్య కేంద్రాల్లో ఆయన ఆకస్మిక తనిఖీలు నిర్వహించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అభా ఐడి రిజిస్ట్రేషన్ పరిశీలించి స్పెషలిస్ట్ డాక్టర్ సేవలు, గర్భిణుల సేవలు, ల్యాబ్ టెస్టులు, క్యాన్సర్, సికిల్ సెల్ అనీమియా, పోషణ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతో పలు వృత్తి నైపుణ్య శిక్షణలు ఇస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో Union Bank of India RSETI సౌజన్యంతో మహిళలకు 35 రోజుల పాటు వస్త్ర చిత్రకళపై ఇస్తున్న శిక్షణా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ మహిళా సాధికారతే లక్ష్యంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఇంటికో మహిళను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామన్నారు.
దేశంలో గత 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో విశేష అభివృద్ధిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు అధిక ప్రాధాన్యమిస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నాయి. సేవా పర్వ్ పేరుతో వాటిపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా దేశ ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం తీసుకువచ్చిన పలు కార్యక్రమాలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
గత 11 సంవత్సరాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ విశేష పరివర్తన చెందింది. 2018లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా కార్యక్రమం అయిన ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనను నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల రూపాయల ఆరోగ్య సంరక్షణను ప్రభుత్వం అందిస్తోంది. భారతదేశ జనాభాలో అట్టడుగున ఉన్న 40% మందిని లక్ష్యంగా చేసుకుని ఈ పథకం ద్వారా 12 కోట్లకు పైగా కుటుంబాలకు బీమా కల్పిస్తూ దాదాపు 55 కోట్ల మందికి ప్రయోజనం చేకూరుస్తోంది. గత సంవత్సరం అక్టోబర్ 29న న్యూఢిల్లీలో 70 సంవత్సరాలు పైబడిన వృద్ధులందరినీ ఆయుష్మాన్ వే వందన యోజన పరిధిలోకి చేరుస్తూ ఈ పథకాన్ని విస్తరింపచేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు.
सरकार का प्रयास है कि देश के हर बुजुर्ग जिनकी आयु 70 वर्ष के ऊपर है, उनको जल्द से जल्द आयुष्मान वय वंदना कार्ड मिले। और ये ऐसी योजना है जिसमें आय की कोई पाबंदी नहीं।
ఇక తన కుటుంబ సభ్యునికి అత్యవసరమైన చికిత్స కోసం వైద్య ఖర్చుల్ని ఆయుష్మాన్ భారత్ యోజన ద్వారా పొందగలిగానని ఇషాన్ శ్రీవాస్తవ్ తెలిపారు.
इस कार्ड से हमारा जैसे कि पेसमेकर लगा है तो 83,280 रुपीज़ का इस कार्ड से पेमेंट हुआ अप्रूवल होके। कार्ड नहीं होता तो हमारी स्थिति नहीं थी कि हम इनका पेसमेकर करवा पाते और इनका ऑपरेशन हो पाता, इतना हम ना पेमेंट कर पाते। जी बिल्कुल संतुष्ट हैं। इतना बड़ा ऑपरेशन हमारा इसके थ्रू हमारा कम पैसा लगा, जो भी थोड़ा बहुत उसके थ्रू हो गया और हमारी दादी ठीक है, हम बहुत संतुष्ट हैं। Thank you so much government को, पीएम को, सबको इसके लिए।
ఇటువంటి చర్యల ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ సూత్రాన్ని అనుసరిస్తూ ప్రభుత్వం సమ్మిళిత ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను విజయవంతంగా అమలు చేస్తోంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా ఆయన బాల్యానికి సంబంధించిన ఇతివృత్తంతో నిర్మించిన చలో జీతే హై లఘు చిత్రం దేశవ్యాప్తంగా పలు థియేటర్లలో ప్రదర్శించబడుతోంది. ఈ లఘు చిత్రానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఈ నెల 17న ప్రారంభమైన ఈ లఘు చిత్ర ప్రదర్శన 24వ తేదీ వరకు కొనసాగుతుంది. విశాఖ నగరంలోని ఈ చిత్రాన్ని వీక్షించిన రామకృష్ణ ఆకాశవాణితో మాట్లాడుతూ,
జై శ్రీరామ్. నా పేరు అమర రామకృష్ణ హిందూ, నేను బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్. అయితే ఈ రోజు మోడీ గారి జీవిత చరిత్ర, బాల్యంలో ఆయన జీవనం ఎలా చేశారో అది మనకి ఒక 40 నిమిషాల సినిమా వేయడం జరిగింది. అయితే ఈ సినిమా ప్రతి ఒక్కరూ ఎంత మంచి మనోభావాలతో బ్రతకాలనేదే ఈ యొక్క 40 నిమిషాల సినిమా ఉద్దేశం. ఆయన జీవస్ఫూర్తిగా మేమందరం బ్రతుకుతామని ఈ రోజు ఆ సినిమా చూసిన తర్వాతే మాకు అర్థమైంది. జై శ్రీరామ్, జై మోడీ.
జీఎస్టీ 2.0 సంస్కరణల పేరుతో వస్తు సేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల 22 నుంచి కేవలం 5, 18%తో రెండు స్లాబ్లను మాత్రమే కొనసాగించడంపై వినియోగదారులతో పాటు వ్యాపారస్తులు, వివిధ కంపెనీల ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వినియోగదారుడి కొనుగోలు శక్తిని పెంచడంతో పాటు వ్యాపారస్తులకు ప్రయోజనకరంగా ఉంటాయని విశాఖకు చెందిన వ్యాపారి ప్రకాష్ తెలిపారు. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో దసరా మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. ఈరోజు విజయవాడలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ ఈ నెల 22 నుంచి అక్టోబరు 2 వరకు జరిగే ఈ ఉత్సవాల్లో సుమారు 20 లక్షల మంది భక్తులు పాల్గొనే అవకాశం ఉందని తెలిపారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యం ఇస్తామన్నారు. మూలా నక్షత్రం రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. వాతావరణం. మధ్య బంగాళాఖాతం, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తర అంతర కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర తీరం వరకు సముద్ర మట్టానికి ద్రోణి విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. మహిళా సాధికారతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలను నిర్వహిస్తోందని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దసరా మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.